Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అండ్ వాట్సాప్ ద్వారా, అదేవిధంగా కామెంట్స్ ద్వారా మా వద్దకు వచ్చి కూడా చాలా మంది ఒక సమస్య గురించి ఎక్కువగా బాధపడుతున్నారు. అది ఏంటంటే శరీరంలో అధిక వేడి. శరీరంలో అధిక వేడితో చాలా మంది బాధపడుతున్నారు. ముఖ్యంగా వేసవిలో ఏది తిన్నా విపరీతమైనటువంటి వేడి రావడం అనేది జరుగుతుంది. మరి ఈ వేడి తగ్గడానికి పరిష్కారం ఏంటి? చాలా మంది కొబ్బరి నీళ్ళు తాగుతున్నాం, నిమ్మరసం తాగుతున్నాం, మజ్జిగ తాగుతున్నాం, నీరు ఎక్కువగా తీసుకుంటున్నాం, అయినా కూడా మాకు వేడి తగ్గడం లేదు అని కూడా చాలా మంది చెప్తారు. అంటే మీ శరీరంలో వేడిని అవి డామినేట్ చేసేస్తున్నాయి అన్నట్టు. సో ఈ విధంగా చాలా మంది కూడా శరీరంలో అధిక వేడితో బాధపడుతూ ఉంటారు. ఈ అధిక వేడి వల్ల ఎన్నో రకాలైనటువంటి సమస్యలు రావడం జరుగుతుంది. హెయిర్ ఫాల్ కానివ్వండి, ముఖం నా మెత్త నల్లబడిపోవడం, కంటి కింద నల్లటి చారలు రావడం, అదేవిధంగా నోటిలో పొక్కులు రావడం, కొంతమందికి గొంతులో గరగర లాంటివి స్టార్ట్ అవ్వడం, కొంతమందికి గొంతు స్వరం కూడా మారిపోతూ ఉంటుంది, ముక్కు నుంచి నీరు కారుతూ ఉంటుంది, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కడుపులో మంట, ఎన్నో రకాలైన సమస్యలు, ముఖ్యంగా అనేక రకాలైన లైంగిక సమస్యలు కూడా వస్తుంటాయి. అంగం మెత్తబడిపోవడం, ఎంతసేపు చేసినా కొంతమందిలో వీర్యం పడకపోవడం, కొంతమందికి త్వరగా వీర్యం పడిపోవడం, కొంతమందికి అనేక రకాలైన సమస్యలు, కళ్ళ నుంచి మంటలు. సో ఒకటి రెండు అని కాదు, శరీరంలో అధిక వేడి వల్ల కొన్ని లక్షల మంది, చెప్పాలంటే సుమారుగా లక్షలో తొంభై తొమ్మిది వేల మంది ఈ సమస్యతో బాధపడుతున్నారు. మరి ఇలాంటి సమస్యకు శాశ్వత పరిష్కారం లేదా? జీవితకాలం ఇలా వేడిని భరించుకుంటూ కంట్రోల్ చేసుకుంటే ఉండాలా అని చాలా మంది కూడా అనుకుంటారు. ఒక పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం ఏంటి, దాన్ని ఎలా వాడాలి, ఎలా ఉపయోగించుకోవాలో చెప్తాం. చాలా సింపుల్. ముఖ్యంగా వేసవిలో ఇది మీకు చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. మీరు చేసేటి చిన్న చిన్న చిట్కాలు చేసుకోండి, నో ప్రాబ్లం. సో దాంతో పాటుగా ఇప్పుడు నేను చెప్పే మాత్రం చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. అది ఏంటనో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి కావాల్సిన బార్లీ గింజలు. బార్లీ గింజల గురించి దాదాపుగా అందరికీ తెలుసు, ఓకేనా? బార్లీ గింజలు మనకు సూపర్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి. మనం చేయవలసింది ఏంటి, ఒక యాభై గ్రాముల బార్లీ గింజల్ని తీసుకోండి. తీసుకొని దానిని ఒక లీటర్ నీటిలో వేసి బాగా మరగనివ్వండి. ఆ నిదానంగా మరగనివ్వాలి. నిదానంగా మరిగిన తర్వాత కొంతసేపు వదిలేసిన తర్వాత ఏమైందంటే ఆ లీటర్ నీరు కాస్త హాఫ్ లీటర్ నీరుగా మారడం జరుగుతుంది. దీన్ని బార్లీ గింజల కషాయము అంటారు. ఈ కషాయంలో రెండు గ్లాసులు, అంటే ఈ హాఫ్ లీటర్గా మరిగే ఇంకిన తర్వాత హాఫ్ లీటర్ అవుతుంది కదా, హాఫ్ లీటర్ రెండు గ్లాసుల్లో పోసుకోండి, ఓకేనా? ఇలా రెండు గ్లాసులలో పోసుకున్న తర్వాత రెండు గ్లాసులలో కూడా ఒక ఒక చెంచాడు చొప్పునగా కండ చక్కెర, కండ చక్కెర కూడా శరీరానికి చలవ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. రెండు గ్లాసుల్లో ఈ కండ చక్కెర కలుపుకొని ఉదయం పరికడుపున, అదేవిధంగా రాత్రి అన్నం తిన్నాక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ తర్వాత ఈ రెండు గ్లాసులు రోజుకు ఒకసారి తయారు చేసుకొని రెండు గ్లాసుల నీటిని తాగండి. ఒక బాడీలో భద్రపరచుకోండి, అవసరమైతే ఏం ఖరాబ్ కాదు, ఓకేనా? సో అలా రోజు ప్రతిరోజు కనుక చేసుకుంటూ ఉన్నట్టయితే నలభై ఐదు రోజుల్లోనే శరీరంలో ఎలాంటి వేడి ఉడుకు ఉన్నా సరే పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా విపరీతమైనటువంటి సంభోగ శక్తిని అందించడమే కాకుండా ఒకవేళ కొంతమందిలో వీర్యం పలచగా రావడం కూడా జరుగుతుంది ఈ అధిక వేడి వల్ల. ఈ వీర్యం పలచగా వచ్చే సమస్య ఉన్న వాళ్ళు కూడా వీర్యం చిక్కబడడం అనేది జరుగుతుంది. సో ఈ సమస్యతో బాధపడుతున్న వారు ఈ వెంటనే ఈ చిట్కాను ఫాలో అవ్వండి. తప్పకుండా వీర్యం చిక్కబడమే కాకుండా మంచి సంభోగ శక్తి పెంచడమే కాకుండా శరీరంలో ఉన్నటువంటి అధిక వేడిని వెంటనే తగ్గించడానికి ఈ చిట్కా అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకా చాలా మంది సంవత్సరాల తరబడి బాధపడుతుంటారు. మీరు మంత్ కనీసం ఇయర్లీ ఒక టూ మంత్స్ కనుక ఇలా చేసినట్లయితే మీకు ఈ శరీరంలో ఉన్నటువంటి వేడి అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎస్పెషల్గా ఈ వేడి అనేది వేసవిలో అధికంగా ఉంటుంది కాబట్టి ఈ వేసవిలో కనుక ఈ చిట్కాను ఫాలో అయితే తప్పకుండా మీరు ఈ సమస్యలన్నిటి నుంచి బయటపడి హ్యాపీగా ఈ వేడి లేకుండా కూడా ఎలాంటి బాధలైనా సరే మనం అన్ని తర్వాత తీసుకోవచ్చు. సో ఈ చిట్కాను ఫాలో అవ్వండి, చాలా తప్పకుండా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఒకవేళ కనుక మీరు మరే ఇతర సమస్యలతో ఈ వేడి వల్ల కానివ్వండి, లైంగిక సమస్యలు బాధపడుతున్నట్లయితే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ చేసే ద్వారా కానివ్వండి, లేదంటే వాట్సాప్ ద్వారా కానివ్వండి, నేరుగా మా వద్దకు వచ్చి మా అడ్రస్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. వచ్చి కూడా మీ సమస్యలను తెలియజేసి దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ని, సలహాలని, సూచనల్ని అన్నింటినీ కూడా పొందవచ్చు. దీని ద్వారా మీ సమస్య నుంచి త్వరగా బయటపడి ఒక మంచి హ్యాపీ లైఫ్ని కూడా మీరు పొందుతారని మేము ఆశిస్తున్నాము. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.